నిన్న ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy విజయవాడ జైల్లో వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్లారు. ఈ సమయంలోనే జగన్మోహన్ రెడ్డిని చూడటానికి ysrcp కార్యకర్తలు, jagan mohan reddy అభిమానులు పెద్ద సంఖ్యలో జైలు దగ్గరికి చేరుకున్నారు. పోలీసులు జనాల్ని అడ్డుకోవాలని చూసినా, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినా, బ్యారికేడ్లు ఏర్పాటు చేసినా ఏవీ లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డిని చూడటానికి జనాలు తరలివచ్చారు. ఇప్పుడే కాదు, jagan mohan reddy రాజకీయాల్లోకి వచ్చిన మొదటి నుంచే ఆయనకి ఒక మాస్ లీడర్ అని పేరు ఉంది. ఏ సినిమా గ్లామర్ లేకున్నా మరే ఇతర రాజకీయ నాయకులకి రానంత మంది జనం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే వస్తూ ఉంటారు. కాకపోతే గతంలో jagan mohan reddy అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, sidham సభలకు కావచ్చు, అప్పటి ప్రతిపక్ష పార్టీలు గ్రాఫిక్స్ అని, గ్రీన్ మ్యాట్లు వేశారని, జనాలని బస్సుల ద్వారా తరలించారని, ఐప్యాక్ స్టంట్లని ఏవేవో చెప్పుకొచ్చారు. కానీ అధికారంలో ఉన్నా పోయినా జగన్మోహన్ రెడ్డికి జనాదరణ మాత్రం ఎప్పుడూ ఉంది. అసలు పదకొండు సీట్లకు పడిపోయిన ఒక పార్టీకి ఏడాది కూడా పూర్తి అవ్వకముందే ఈ స్థాయిలో జనాదరణ రావడానికి ముఖ్య కారణం కూటమి ప్రభుత్వ పాలన అనే చెప్పాలి. jagan mohan reddy ఇస్తున్న సంక్షేమ పథకాలు కాదని కూటమి పార్టీలు అధికారంలోకి వస్తే ఎన్నో రెట్లు ఇంకా ఎక్కువ ఇస్తారని నమ్మి ఓట్లు వేసిన ప్రజలు ఏడాది తిరక్కముందే మోసపోయామేమో అన్న భావనలోకి వచ్చేశారు. ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా ఆశించిన స్థాయిలో నెరవేర్చకపోవడం, ప్రతిసారి ఎంతో చేయాలని ఉంది కానీ గల్లా పెట్టి ఖాళీగా ఉంది అంటూ మాట్లాడడం వల్ల ప్రజలు కూడా పథకాల మీద ఆశలు వదిలేసుకున్నారు. jagan mohan reddy ఎన్నికలకు ముందు పదే పదే చెప్పినా వినలేదని ఇప్పుడు చేసేది ఏమీ లేక బిత్తర చూపులు చూస్తున్నారు. ysrcp ఇంత తక్కువ సమయంలోనే ఓటమి నుంచి తేరుకొని మళ్లీ పుంజుకోవడానికి ఇది కూడా ఒక కారణం. అంతేకాకుండా ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత తీవ్ర స్థాయిలో పెరగడానికి మరో కారణం Red book. రాజకీయ నాయకులు అధికారంలోకి వచ్చాక మేము ఏం చేసినా చెల్లుతుంది అని భావిస్తూ ఉంటారు. కాకపోతే ప్రజలు దాన్ని సహించరు. అదేదో అంబేద్కర్ రాజ్యాంగం లాగా Red book రాజ్యాంగం నడుపుతున్నామనే కూటమి పార్టీల నాయకులు, అదేవిధంగా ఆ పార్టీలకు అనుకూలమని పేరున్న మీడియా వర్గాలు గర్వంగా చెప్పుకుంటూ ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం ఇది ఒక పదవీ అహంకారం లాగానే భావిస్తూ ఉంటారు. కేవలం జనాల్లో వ్యతిరేకత మాత్రమే కాదు, ఈ Red book వల్ల ysrcpకి ఇంకో ప్రయోజనం ఏంటంటే, సామాన్యంగా ప్రతిపక్ష పార్టీలు కనీసం ఎన్నికలకు ఏడాది ముందు వరకు కూడా కాస్త జాగ్రత్తగానే ఉంటారు. కేసులు పెడతారనో లేదా ఆస్తుల నష్టం చేస్తారనో కాస్త స్తబ్దుగానే ఉంటారు. కానీ Red book పాలనని అధికారంలోకి వచ్చిన మొదట్లోనే వందల మంది మీద కేసులు పెట్టారు. అందరినీ అణిచివేయాలని ప్రయత్నించారు. కానీ దానివల్ల ఇప్పుడు నాయకుల్లో భయం పోయింది. ఆ ఏముందిలే, మహా అంటే మూడు నెలలు జైల్లో ఉండి వస్తాం అంతే కదా అనే మానసిక స్థితిలోకి నాయకులు వచ్చేశారు. దీంతో ఇంకా ఎక్కువ ధైర్యంగా ప్రభుత్వంపై పోరాటాలు చేస్తున్నారు. ఇలా కూటమి ప్రభుత్వం పాలన వలనే ysrcp ఇంత తొందరగా పుంజుకుందనే చెప్పాలి. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని అధికారాన్ని అడ్డుపెట్టుకొని చేస్తున్న దారుణాలను గ్రహించి వాటిని కట్టడి చేస్తే మంచిది. లేదు ఇంకా ప్రతిదీ jagan మీదనే తోసేద్దాం, ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డినే కారణంగా చూపెడదాం, ysrcp పార్టీని అణిచివేద్దామంటే మాత్రం వారికే నష్టం.